భారతదేశపు గుట్టుగా దాచిన గుహ. ఇది భారతదేశంలో ఉన్న గుట్టుగా దాచిన రహస్య గుహ, వేద గుహ అంటారు. ఉత్తరాఖండ్లోని రిషికేశ్ దగ్గర హిమాలయాస్లో గుట్టుగా ఉన్న ఈ గుహ. సప్తఋషుల్లో ఒకడైన వశిష్ఠుడు ఇక్కడ ధ్యానం చేశారని చెప్తుంటారు. ఆయన భార్య అరుంధతిని కోల్పోయిన తర్వాత ఇక్కడే ధ్యానం చేశారు. తర్వాత స్వామి పురుషోత్తమానంద కూడా ఇక్కడే 30 సంవత్సరాలు ధ్యానం చేశారు. ఇందులో ఆశ్చర్యం కలిగించే విషయం ఏమంటే ఇక్కడ ఒక్క మొబైల్ సిగ్నల్స్ కానీ జీపీఎస్ కానీ రేడియేషన్ అనేది కొంచెం కూడా ఉండదు. చుట్టూ బలమైన రాళ్లతో అడవుల మధ్య ఉండే ఈ గుహ మొబైల్ సిగ్నల్స్ అనేవి అస్సలు రావు. ఈ గుహ శక్తి క్షేత్రంగా అని పిలుస్తారు. భూమి నుంచి వచ్చే శక్తి ఇక్కడ అత్యంత కాన్సన్ట్రేషన్గా అయి ఉంటుంది. ధ్యానంలోకి వెళ్ళే వారికి టైం అనేది తెలియకుండా పోతుంది. చిన్న శబ్దం కూడా ఎక్కువగా వినిపిస్తుంది. మనసు చాలా నిశ్శబ్దంగా మారుతుంది. శాస్త్రీయ దృష్టిలో ఏమవుతుందంటే థర్డ్ I పై ప్రభావం పడుతుంది. పైనియల్ గ్లాండ్ యాక్టివేట్ అవుతుంది. డీప్ మెడిటేషన్ వల్ల ఆల్ఫా టేటా బ్రెయిన్ వేవ్స్ ఏర్పడతాయి. శరీరం నుంచి డిఎంటీ అనే స్పిరిచువల్ కెమికల్ విడుదల అవుతుంది. మీరు కూడా ఇలాంటి గుహని విజిట్ చేద్దాం అనుకుంటున్నారా? కామెంట్లో చెప్పండి.